ఓకేనా, ఇక్కడ వచ్చేసి మన subscriber అయితే పిల్లలు ఇప్పించాను. ఈ మొత్తం మన బండికి అయితే లోడ్ చేస్తున్నాం. ఈ మొత్తం మనకి బండికి లోడ్ చేస్తున్నాం. మన సబ్స్క్రైబర్ వచ్చారు, వీడియో తీసేటప్పుడు అన్న వాళ్ళు వచ్చారు. మన వీడియో కూడా ఆఫ్ చేసి మన అన్న వాళ్ళకి, ఎందుకంటే లేట్ అయిపోయి వాళ్ళు రావడమే లేట్గా వచ్చారు, మళ్ళీ పిల్లలు దొరకవు, టైం అయిపోయింది కాబట్టి అని అన్న వాళ్ళకైతే పిల్లలు మొత్తం టోటల్ అయితే 40 పిల్లలు అయితే మన అన్న వాళ్ళకైతే కర్నూలు దగ్గర ఆదోని నుంచి అయితే వచ్చారు. నిన్నటి నుంచి కాల్ చేశారు. ఆ ట్రైన్ లేట్ అవ్వడం వల్ల మన 8:30కి అయితే మార్కెట్కి వచ్చారు. వచ్చిన తర్వాత అన్న వాళ్ళకైతే పిల్లలు అయితే ఇప్పించాం మనం. ఈ మొత్తం టోటల్ 40 పిల్లలు మనకి రెండు బ్యాచ్లుగా తీసుకున్నాం. ఒక బ్యాచ్ వచ్చేసి మనకి 29 పిల్లలు, ఒక బ్యాచ్ వచ్చి 11 పిల్లలు, మొత్తం టోటల్ 40 పిల్లలు అయితే తీసుకున్నాం. కానీ నా ఏంటి అమౌంట్ మళ్ళీ ఫోన్ పే చేస్తున్నాం. బండికి నీ ముందు పైన వేసేయండి అన్న, తొక్కోకుండా పైన వేసుకోండి. పైన వేయండి, టైట్ లేకుండా ఫ్రీగా ఉంటాయి. కింద ఒక 30 వేయండి అన్నా, వేసేసాయి పైన చిన్నగా, కాళ్ళు ఇరుక్కుంటాయి, కాళ్ళు ఇరుక్కుంటాయి. ఓకేనా, మొత్తం మనకైతే ఇక్కడ 4 months పిల్లలు బ్రదర్. ఈ రెండు పిల్లలేలే వచ్చేది ఈ కట్లో, ఈ రెండు పిల్లలేలే, మిగతా అన్ని పెద్ద పిల్లలు కన్ను. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి 4 months పిల్లలు వస్తాయి. ఆ రెండు పిల్లల ఈ బ్యాచ్లో మనకి 29 పిల్లలు, ఈ రెండు పిల్లలు మాత్రమే మనకి 3, 3.5, 3 నెలల పిల్ల కూడా కదా, 3.5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. మిగతా అన్ని 4 months పిల్లలు. ఆ బండికి కూడా వేసేసారు. అమౌంట్ కడుతూ మేము అక్కడ ఉన్నాం. ఈ లోపల మన వాళ్ళు బండికి అనేది వేసేసారు. ఇవి వచ్చేసి యావరేజ్ మీద 14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి ఎంత కొన్నాం అనేది నేను అన్న వాళ్ళతో తర్వాత మాట్లాడేస్తా. లోడ్ అయిపోయిన తర్వాత. ఈ క్యాష్ ప్రాబ్లం వల్ల ఫోన్ పేలు కొద్దిగా లేట్ అవుతున్నాయి. అందువల్ల మనకి బండికి లోడ్ చేసిన తర్వాత లాస్ట్లో ఫోన్ పేలు అంతా అమౌంట్ అయిపోయిన తర్వాత అన్న వాళ్ళతో అయితే ఒకసారి అయితే మాట్లాడిస్తాను. మొత్తం 40 పిల్లలు. ఇంకా మార్కెట్ వీడియోస్ తీయాలి. మన గొర్రెల వీడియో, మేకల వీడియో అనేది ఆపేస్తున్నాను. వీళ్ళకి లోడ్ అయిపోయిన తర్వాత అన్న వాళ్ళు పంపించిన తర్వాత టైం కానీ ఉంటే గొర్రెల వీడియో, మేకల వీడియో అనే దానికి చూస్తాము. ఎందుకంటే టైం మనకి అన్న కాలు ఇరిగిపోద్ది, కాలు ముందుకు పిల్లని చిన్నగా కాళ్ళు ఇరిగిపోతాయి. లో ఇది అయిపోయిన తర్వాత మనకి మేకల వీడియో, గొర్రెల వీడియో అనేది తీస్తాను. టైం మనకి ఇప్పుడు 9 అవుతుంది, ఇంకా మనకి టైం ఉంది కాబట్టి మీకు మేకల వీడియో, గొర్రెల వీడియో తీస్తాను. మార్కెట్ వీడియోస్ మనం ఈరోజు పెడదాము. ఆ అన్న వాళ్ళు లోడ్ అయిపోయిన తర్వాత ఈ మొత్తం 40 పిల్లలు రెండు బ్యాచ్లుగా తీసుకున్నారు. రెండు బ్యాచ్లు మనం రేట్ ఎంత కొన్నామో అన్న వాళ్ళతో మాట్లాడదాం. ఎందుకంటే ఇక్కడ మనకు ఈ ఎలక్షన్ ఈ వారమే ఉంటుంది. ఇలా నెక్స్ట్ వారం నుంచి మనకి అమౌంట్ ప్రాబ్లం ఉండదు, ఈ ఎలక్షన్ అనేది అయిపోతుంది కాబట్టి రేపు వారం నుంచి మన సబ్స్క్రైబర్స్ అందరూ వస్తారు. ఎందుకంటే ఈ అమౌంట్ వల్లే చాలామంది నేనే వద్దని చెప్పాను, రిస్క్ అయితే చేయొద్దని చెప్పాను అన్న వాళ్ళకి. కాబట్టి అన్న వాళ్ళంతా నెక్స్ట్ వీక్లో ఒక 5-6 మంది అయితే జగిత్యాల తెలంగాణ నుంచి కూడా వస్తామని చెప్పున్నారు. వాళ్ళు నేనే రావద్దని చెప్పాను, ఎలక్షన్ అయిపోయిన తర్వాత రమ్మని చెప్పాను. పిల్లలు కూడా మార్కెట్కి వచ్చాయి, కానీ ఈ టైంలో కొనేవాళ్ళు ఎక్కువగా కొనేశారు. చాలా వరకు మార్కెట్లో ఖాళీ అనేది అయిపోయింది. 9 అవుతుంది టైము. చాలా వరకు ఇక్కడ ఉదయం చాలా ఫుల్గా ఉన్నాయి, మొత్తం ఖాళీ అయితే అయిపోయాయి. రేటు కూడా రీజనబుల్ రేటుకే వచ్చింది. మార్కెట్ ఈరోజు రేట్ లేదు, రీజనబుల్ రేట్లకే వచ్చాయి. ఇంకా మనకు గొర్రెల వీడియో, మేకల వీడియో తీయాలి. ఈ 4 months 5 months పిల్లలు కూడా వీడియో తీసేసిన తర్వాత మన అన్న వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత మనకి ఈ పిల్లలు అనేది అన్న వాళ్ళకి ఇప్పించాను. మన subscriber ఇంకొకరు కూడా తెలంగాణ నుంచి వచ్చున్నారు. వాళ్ళకి 100 గొర్రెలు కావాలని వచ్చున్నారు. అవి విలేజ్ల్లో పల్లెల్లో రైతుల దగ్గరికి తీసుకెళ్తాను. ఈ మార్కెట్ అయిపోయిన తర్వాత అన్న వాళ్ళతో పాటు మార్కెట్లో పల్లెల్లో రైతుల దగ్గరికి వెళ్ళి ఆ 100 గొర్రెలు అనేది ఉంటుంది. ఆ 100 గొర్రెలు తీసిచ్చామంటే అక్కడ పల్లెల్లో రైతుల దగ్గర వీడియో అనేది నేను మన పేరు
నా K Ashok Kumar, Adoni, Kurnool district.
Ashok, Adoni, Kurnool district. బాబాయ్ మీ అర్థం కాల.
Radhakrishna Adoni. Radhakrishna Adoni.
Radhakrishna Adoni నుంచి వచ్చారు. నాకు నిన్న కాల్ చేశారు, నైట్ అంతా జర్నీ చేశారు. అన్న గూడూరు మార్కెట్లో మనం తీసుకున్నాం.
అవును, 47 పిల్లలు తీసుకున్నాం.
మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు తీసుకున్నాం? 47 పిల్లలు తీసుకున్నాం. 2 బ్యాచ్లుగా తీసుకున్నాం.
అవును,
అవి 2 బ్యాచ్లు మనకి ఎట్లా పడ్డాయి రేటు?
7,000 బ్యాచ్ ఒకటి పడింది. 7,200.
7,000కి అంటే జత 14,000కి ఒక బ్యాచ్ పడింది.
జత 14,200.
14,200 అయితే ఒక బ్యాచ్ పడింది. మన మార్కెట్లో ఈరోజు చెప్పాలంటే కొద్దిగా రేట్లు తక్కువగా ఉండడం వల్ల ఆ రేటుకి వచ్చింది.
అవును,
నెక్స్ట్ వీక్లో కూడా మీరు వస్తామంటున్నారు. ఒకవేళ వస్తే నెక్స్ట్ వీక్ వద్దు, తర్వాత మళ్ళీ వచ్చే వీక్లో రండి. ఎలక్షన్ అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ వీక్లో కొంచెం. ఫస్ట్ ఇదే బ్యాచా లేకపోతే ఇంకింద ఏమైనా ఇంతకుముందు తీసుకున్నారా?
లేదు, ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం కదా. సరే, మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత 2-3 పిల్లల కళ్ళు కొద్దిగా ఏదో అది నీరు కారుతుంది. వాటికి మీరు మెడికల్ షాప్లోకి వెళ్ళి నాకు ఫోన్ అయినా చేయండి, నేనైనా చెప్తాను. అది 2 రోజులు కానీ 3 రోజులు వరుసగా కానీ వేసామంటే అది రికవర్ అయిపోద్ది, పెద్ద ప్రాబ్లం కాదు. ఇంకా ఇప్పటికే లేట్ అయిపోయింది, కొంచెం జాగ్రత్తగా వెళ్ళేసి దింపినాక వాటర్ అవి పెట్టుకోండి, ఎందుకంటే మేత లేదు కదా, నీళ్ళు అవి పెట్టి కొద్దిగా తిరిగే పొలం ఉంటే ఒక రొంత అట్లా వదిలేయండి. ఉదయాన్నే 6 గంటలకల్లా వదిలేసేయండి.
అదే అదే.
టైం బాగా లేట్ అయిపోయింది మనకు ఆ ఫోన్ పేల వల్ల.
అవును,
ఎప్పుడో మనం 8కి 9 కల్లా బండికి లోడ్ చేసాము. ఈ ఆ ఫోన్ పేల వల్ల బాగా లేట్ అయిపోవడం వల్ల ఇదైపోయింది. సర్లే, ఈ 2 రోజుల్లో ఎలక్షన్ కూడా అయిపోతుంది, క్యాష్ తెచ్చుకోండి ఈసారి.
నెక్స్ట్ నెక్స్ట్
ఒకవేళ వస్తే పల్లెల్లో కావాలంటే పల్లెల్లో కూడా ఉన్నాయి రైతుల దగ్గర, పల్లెల్లో కూడా చూద్దాం. ఏదైనా ఒక రూపాయి తక్కువ ఉంటే ఇక్కడ చూద్దాం, లేదనుకుంటే మార్కెట్కి వెళ్దాం.
మార్కెట్కి పోయేది.
గురువారం రోజు వచ్చారంటే ఇక్కడికి, ఇక్కడ పల్లెల్లో చూద్దాం. పల్లెల్లో సెట్ కాకపోతే మార్కెట్కి వెళ్దాం. ఓకేనా?
Okay, thank you.
జాగ్రత్తగా. ఇంకేదైనా డౌట్ ఉందా నాకు కాల్ చేయండి.
Right, okay.
Okay. ఏ రఫీ అన్నట్టు వస్తావా? కిలోమీటర్కి మనం ఎంత అయ్యింది మాట్లాడదాం. ఇట్లా నీ ఎండ వస్తుంది నీకు. ఓకే చాలే. అన్నా, మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
గూడూరు నుంచి కర్నూలు జిల్లా ఆదోని.
కర్నూలు దగ్గర ఆదోనికి వెళ్తుంది. అన్న మనకి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది మామూలుగా అక్కడి నుంచి?
435 కిలోమీటర్లు.
435 కిలోమీటర్లు వస్తాయి. కిలోమీటర్కి మనం 20 రూపాయలు తీసుకుంటున్నాం. టోల్ గేట్లు అయితే మనయే, ఇంకా పోలీస్ ఖర్చు అనేది ఇంకా వాళ్ళు చూసుకుంటారు, ఇంకా అన్నాలు అవన్నీ ఇంకా వాళ్ళు ఉంటాయి. సరే, పిల్లలేం పెద్ద లోడ్ లేదు, కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఆ స్పీడ్ బ్రేకర్లు అక్కడ కొంచెం జాగ్రత్త. ఓకేనా?
ఓకేనే, మొత్తం టోటల్ అయితే మనకి 47 పిల్లలు. జత ప్రైజ్ వచ్చి మనకి 14,200 ఒక బ్యాచ్, 14,000కి అనేది ఒక బ్యాచ్, రెండు బ్యాచ్లు అనేది ఇప్పించాను అన్న వాళ్ళకి. నేను ఒక వారం నుంచి కాల్ చేస్తున్నారు. మన పల్లెల్లో రమ్మని చెప్పాను, కాకపోతే మార్కెట్ చూసుకొని తర్వాత పల్లెల్లోకి వెళ్దాం అనుకున్నాం. కానీ మార్కెట్లోనే ఈ వారం కొద్దిగా రేట్లు తక్కువగా ఉన్నాయి వల్ల మార్కెట్లోనే తీసుకున్నాం మనం. ఇలా మీకు ఏదైనా కావాలంటే ముందు రోజునైనా కాల్ చేయండి, పల్లెల్లో చూద్దాం, కుదరకపోతే మార్కెట్కి వెళ్దాం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.